వెనకాల చేయాలి, ఎవరు కానీ ముందు ఉండకూడదు. దయచేసి వెనకాల రావాలి అందరూ. స్టేజ్ పైన అందరూ క్రమశిక్షణగా నడుచుకోవాలి. ఎవరు కానీ దయచేసి స్టేజ్ పైన మనము పెద్దలకి గౌరవించాలి, ఆ గౌరవాన్ని మనం కాపాడుకోవాలి. కాబట్టి మీరు అందరూ స్టేజ్ పైన వెనకాలకి వెళ్ళాల్సిందిగా దయచేసి ఎవరు కానీ స్టేజ్ పైన గలాట్ చేయకూడదు, వెనకాలకి పోవాలి సార్. దయచేసి రండి సార్, వెనకాల రండి, వెనకాల రండి సార్. తర్వాత వేస్తారు, తర్వాత వేస్తారు, రండి సార్.
మన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారిని స్టేజ్ అలంకరించాలని కోరుతున్నాము.
దయచేసి కంచర్ల శ్రీనాథ్ గారు ఎమ్మెల్సీ గారు స్టేజ్ మీద వచ్చినారు, వారికి కూడా ఘన స్వాగతం పలుకుతున్నాము.
మన కుటుంబ కుల బాంధవులు దయచేసి అందరూ తమ స్థానాలు చీరలున్నాయి, తప్పకుండా వచ్చి కూర్చోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. మన కుటుంబ అన్నలు అక్క చెల్లెళ్ళు అందరూ దయచేసి తమ స్థానాల్లో ఇక్కడ చైర్లు ఉన్నాయండి, అక్కడ వచ్చి కూర్చోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. దయచేసి రోడ్డు మీద ఉన్న అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరూ వచ్చి ఇక్కడ చైర్ల మీద కూర్చోవాల్సిందిగా సమనీయంగా కోరుకుంటున్నాము.
అందరికీ విజ్ఞప్తి, ఇక్కడ చాలా చైర్లు ఖాళీగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వచ్చి చైర్ పైన కూర్చొని ఈ ముందు కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. మన గౌరవనీయులు నారా chandrababu naidu గారు మన ఆశాకిరణము, ఆయనకి మనం గౌరవించి ఈరోజు సన్మానం చేసినాము కాబట్టి ఆయనకి మన కృతజ్ఞతలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి ఎవరు గలాట్ చేసుకోకూడదు, స్టేజ్ పైన నూకురుకులు చేసుకోకూడదు. దయచేసి స్టేజ్ లో ఉన్నటువంటి మన పెద్దలందరూ క్రమశిక్షణతో నడుచుకోవాల్సిందిగా కోరుతున్నాము. మనము ఎన్నో రోజులుగా ఈ కార్యక్రమాన్ని ఆశించాము. ఈ రోజు మనకి అది వరంగా దొరికినందుకు మనం గర్వపడాలి ఈ రోజు. ఎందుకంటే మన ఈ కుప్పంలో దాసశ్రేష్ఠ కనకదాసుని విగ్రహాన్ని ఆవిష్కరించడము అంత సులభమైన పద్ధతి కాదు. ఈ రోజు మనము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశామంటే పెద్దల సహకారము, మన కుల బాంధవులు అందరి సహకారము నిండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి అయింది.
అన్నా ఒకసారి మళ్ళీ
అందరికీ ప్రతి ఒక్కరికిను ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్ ఇక్కడే ఉంటారు. మళ్ళీ ఒక 10 నిమిషాల సార్ ఇక్కడే ఉంటారు కాబట్టి మళ్ళీ అందరూ సార్ దగ్గర పోయి కలుస్తాం. దయచేసి ఒక 10 నిమిషాలు అందరూ సహకరించండి.
దయచేసి రోడ్డు మీద ఉన్నటువంటి
గౌరవనీయులు ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలు మన దేవుడు నారా chandrababu naidu స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మన MLC dynamic leader Kanchara Srikanth sir గారికి స్వాగతం సుస్వాగతం. మన నియోజకవర్గ ఇన్ఛార్జి పిఎస్ మండలం గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా సురేష్ సార్ గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మనం రాష్ట్ర కుటుంబ సంఘం గౌరవ అధ్యక్షులు నాగభూషణ సార్ గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా పెనుగొండ మాజీ ఎమ్మెల్యే పార్థసారథి సార్ గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా పెనుగొండ సవితమ్మ మేడం గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా రాష్ట్ర కుటుంబ సాధికార సమితి రమణ గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా నియోజకవర్గ కుటుంబ సంఘ అధ్యక్షులు నాగభూషణ్ గారికి స్వాగతం సుస్వాగతం. క్లస్టర్ ఇన్ఛార్జి ఎస్ రామచంద్ర గౌడ్ గారికి స్వాగతం సుస్వాగతం. Kuppam constituency senior leader Gatlappa Goud గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా సీనియర్ లీడర్ శ్రీనివాస గారికి స్వాగతం సుస్వాగతం.
చంద్ర, ఈ ప్రోగ్రామ్ మనం ఆర్గనైజ్ చేయాలా సార్? ఇంకా
ప్రోగ్రామ్ ని కత్తి శ్రీకాంత్ గారు కొనసాగించాలని కోరుకుంటున్నాం.
నాగభూషణం సార్, ఈ ప్రోగ్రామ్ మీరు కొనసాగించండి.
అందరికీ నమస్కారం. ఈ రోజు కురుబలకు పండుగ దినం. నేటి కనకదాస విగ్రహ బహుకరించి ఆవిష్కరించడానికి విచ్చేసినటువంటి మాన్యశ్రీ నారా chandrababu naidu గారు విజనరీ లీడర్, దేశానికి విజనరీ లీడర్, ఆంధ్ర రాష్ట్రానికి కాదు దేశానికి ప్రపంచానికి విజనరీ లీడర్. ఈ రాష్ట్ర ప్రజల అభ్యున్నత కోసం, రాష్ట్ర తెలుగు ప్రజలు ఉన్నత స్థానంలో ఉండడం కోసం తన వయసును కూడా లెక్క చేయకుండా అహర్నిశలు కష్టపడుతున్నటువంటి మన ప్రియతమ నాయకుడు నారా chandrababu naidu స్వర్ణ స్వీకర్త వారికి ఆంధ్రప్రదేశ్ కుప్పం నియోజకవర్గం చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి కురుబ కులస్తులందరి తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం సార్. కురబ కులం అనేది ఓకే. కురబ కులం జీవం పుట్టినప్పుడు గొర్రె పుట్టినప్పుడు పుట్టింది. మా కుల వృత్తి గొర్రెల మేపే వృత్తి. ఈ కులంలో అనేక గొప్ప వ్యక్తులు, కవిరత్న కాళిదాసు గారు, అహల్యాబాయి హోల్కర్, కనకరత్న దాసు గారు, విజయనగర సామ్రాజ్యులు హరిహరాయలు, బుక్కరాయలు, అలాంటి గొప్ప వ్యక్తులు పుట్టిన కులం మా కులం సార్. మా కులాన్ని గుర్తించిన దానికి మీకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాం సార్.
మా యొక్క డిమాండ్లు సార్, మేము చాలా సౌమ్యులము, ఎక్కడ గలాటాలు కానీ అల్లర్లు కానీ వెళ్ళనటువంటి కుటుంబం, నమ్మితే ప్రాణాన్ని ఇచ్చేటువంటి కులం మాది. మా గురించి మీకు చాలా బాగా తెలుసు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం బీసీల అంబేద్కర్, బీసీల ఆంధ్ర అంబేద్కర్ నందమూరి తారక రామారావు గారు ప్రజల అభ్యున్నతి కోసం, బడుగు బలహీనల అభ్యున్నతి కోసం, ఈ తెలుగు ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించినాడే మా కులాన్ని గుర్తించి మా కులంలో ఉన్నటువంటి ఎస్ రామచంద్రారెడ్డి గారికి అవకాశం ఇచ్చినటువంటి గొప్ప మనసు సార్ మన పార్టీ. మేము ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటాం సార్. అదేవిధంగా ఈరోజు కూడా ఇంత స్థలం మాకు కేటాయించి రోడ్డు పక్కన సుమారు 4 నుండి 5 కోట్లు విలువ చేసేటువంటి హైవే పక్కన కుప్పానికి పట్టణం దగ్గర మాకు స్థలం కేటాయించి ఆ భవన నిర్మాణం కోసం డబ్బులు కేటాయించి ఈరోజు విగ్రహావిష్కారానికి మీరు సహకరించిన దానికి ఈ కుప్పం కురుబ కులస్తుల ప్రజలు కూడా మా ఆంధ్ర రాష్ట్ర కురుబ ప్రజలు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. అంతేకాకుండా రాజకీయ చైతన్యం మీతోనే మాకు కూడా కలిగింది. అనంతపూర్, కర్నూలు జిల్లాలో, చిత్తూరు జిల్లాలో ఎంపీపీ జడ్పీ స్థాయి వరకు రాగలిగినాం. కర్నూలులో జడ్పీ చైర్మన్ స్థాయి వరకు రాగలిగినాం. మీరు బత్తిన వెంకటరామరెడ్డికి అవకాశం జడ్పీ చైర్మన్ చేశారు. అనంతపూర్లో కూడా మీరు మాకు మంచి అవకాశాలు కల్పించారు. రాబోయే కాలంలో కూడా మమ్మల్ని గుర్తించి ఉన్నత స్థాయికి తీసుకుపోతారని అందరి తరపున నేను కోరుకుంటున్నాం సార్. ఇక కురబల కోసం డిమాండ్ రెండు చెప్పేస్తాను సార్. ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి కురబల వేరు, యాదవులు వేరు సార్. మేము గొర్రెలు మేపేటువంటి కులం మేము. ఈ యాదవులు పశువులు మేపేటువంటి కులం. వాళ్ళు కృష్ణుని పూజిస్తారు, మేము బీరేశ్వరుని పూజిస్తాం. ఈ కుప్పం నుండి కర్నూలు వరకు దాదాపు 36 నియోజకవర్గాలు అత్యధిక జనాభా కలిగి ఉన్నాం. 6 పార్లమెంటరీ స్థానాలు మేము అత్యధిక జనాభా కలిగి ఉన్నాం. మాకు సముచిత ప్రాధాన్యత కల్పిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్. ఇక గొర్రెల మేపే వృత్తి సార్ మాది. చిత్తూరు జిల్లాలో ఎక్కువగా ఇరిగేటెడ్ ల్యాండ్ అయిపోయింది. బోర్లు వేసుకొని గొర్రెలు మేపుకోవడానికి ఇబ్బందిగా అయిపోయింది. గొర్రెల హాస్టల్ ఏర్పాటు చేస్తే బాగుంటుందండి. ఎక్కడైనా 100 ఎకరాలు 50 ఎకరాలు అక్కడ ఏర్పాటు చేసి నీరు, సాగునీరు, నీరు ప్లస్ మేత ఏర్పాటు చేసిన అక్కడే షెడ్లు నిర్మించిన గొర్రెలు మేపుకోవడానికి అవకాశం కల్పించాలి. అదేవిధంగా అనంతపూర్, కర్నూలు జిల్లాలో కూడా కొండ ప్రాంతాలు మాకు కేటాయించి గొర్రెలు మేపుకోవడానికి కేటాయిస్తే సంతోషపడతాం సార్. మేమందరూ కూడా మాకు కేటాయించమని చెప్పి కోరుకుంటున్నాం సార్. ఇక కనకరత్న కనకదాస్ గారు మన రాష్ట్రానికి, మన తిరుపతి తిరుమల దేవస్థానానికి అవినాభావ సంబంధం ఉంది సార్. ఇంతకు మునుపు కూడా మీకు ఏపూర్లో మీటింగ్లో మీకు తెలియజేశాం, మీరు చక్కగా అర్థం చేసుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా మీరు మా కనకదాస జయంతి ఉత్సవం రోజు కనకదాసకు పూలమాల వేయడమే మాకు మీరు ఇచ్చినటువంటి గొప్ప గౌరవంగా మేము పాటిస్తున్నాం సార్. ఈ యొక్క కనకదాస తిరుమల తిరుపతి దేవస్థ భక్తుడు శ్రీ వెంకటరమణ స్వామి అనుగ్రహంతో ఆయన జన్మించారు. మీరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు సార్. ఆ యొక్క కనకదాసు గారి యొక్క మఠము ఏర్పాటు చేయాలని చెప్పి తిరుపతిలో అక్కడ మఠం ఉంటే ప్రపంచానికంతా మా కుల గొప్పతనం తెలియజేస్తుందని చెప్పి ఈ సభకు మేము కోరుకుంటున్నాం సార్. ఇక ప్రతి జిల్లాలోనూ ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడా మాకు ప్రత్యేకమైన దేవాలయాలు ఉన్నాయి. మా పూజా విధానాలు వేరు. మేము ఎక్కువ శైవుని బీరేసుని పూజిస్తాం. ప్రతి గుడిలో కూడా పూజారులు ఉన్నారు. అక్కడ పూజారులు నెత్తిన టెంకాయలు కూడా పూజారులు ఉన్నారు, పూజ చేసే పూజారులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు. కాబట్టి ఆ గుడిలో పునరుద్ధరణ కోసము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి కోసము మాకు పూజారులకి గౌరవవేతనం ప్రకటించాలని చెప్పి మన ప్రభుత్వం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం సార్. ముఖ్యంగా మీరు కుప్పంలో ఇప్పటికే జరుగు, శాంతిపురము, గుట్లనాయనపల్లి అన్ని దేవాలయాలు కూడా దాదాపు కోటి రూపాయల వరకు ఇచ్చారు సార్. కాబట్టి మేమంతా కూడా మీకు రుణపడి ఉంటాం మీరు ఆ సహాయం చేసిన దానికి. ఇక సో కాలాతీతమే సార్, మీకు మెమోరాండం ద్వారా అన్ని తెలియజేస్తున్నాం. మా పెద్దలు చాలామంది వచ్చారు, అన్ని జిల్లాల నుండి రాష్ట్ర కురబ నాయకులు వచ్చారు, మా యొక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మా నాయకులు వచ్చారు. అందరూ కూడా పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసి జయప్రదం చేసినటువంటి, ముఖ్యంగా కుప్పంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి కురబ కులస్తులు ఈరోజు అత్యద్భుతంగా ప్రభలు జోడించుకొని ఒక్క 10 రోజులుగా కష్టపడి సారగారికి స్వాగతం చెప్పాలనేటువంటి 1000 కళ్ళతో ఎదురు చూసినటువంటి నా కులబ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మనం నారా chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసుకొని మన కులాభివృద్ధి కోసంగా మనం ఆయన డిమాండ్ ముందర పెట్టాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, నా కుల సోదరులకు, ముఖ్యంగా తెలుగుదేశం అధ్యక్షుడు నారా chandrababu నాయుడుకి పాదాభివందనం తెలియజేస్తూ జై కురబ, జై chandrababu naidu, జై కనకదాస. Thank you sir.
Kuppam నియోజకవర్గం తరపున క్లస్టర్ ఇన్ఛార్జ్ రామచంద్ర స్వామి మాట్లాడాల్సింది కోరుతున్నాం. 2 minutes.
ఈరోజు మన కురుబ కుల బంధువులందరికీ కూడా సభకు పేరు పేరున నమస్కారాలు. ఎందుకంటే మన కుప్పం నియోజకవర్గంలోనే కురుబ కులస్తులు 40,000 మంది ఉండారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కురుబ కులస్తులు మూడో స్థానంలో కూడా ఉండామని కూడా తెలియజేస్తూ సారు కూడా ఇదే సారు కూడా తెలుసు కాబట్టి మనకు మేము సారు క్లస్టర్ బాధ్యత ఇచ్చినప్పుడు కురుబ కులస్తులు అనేది ఏకతాటి పైన తేవాలని సారు చెప్తే నేను ఒకటే ఆలోచన చేశాను. సారు చెప్పిన విధానానికి ఆ రోజు 4 మండలాల్లో 4 మండల కురుబ కుల అధ్యక్షుల్ని నియమించినాం. ఫస్ట్ కుప్పం నియోజకవర్గంలో కుప్పంలో స్టార్ట్ చేశాం. కుప్పంలో మున్సిపాలిటీ కానీ రూరల్ కానీ పన్నీర్ని ఎంపిక చేసి మీటింగ్ పెట్టి పన్నీర్ని కూడా ఏకాగ్రహంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా రామగుప్పంలో మన మీటింగ్ పెట్టి అక్కడ మీటింగ్ లో కూడా అందరూ కూడా మా కురుబ కులస్తులు అందరూ కూడా తీర్మానం చేసి వెంకటేష్ని ఏకాగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా శాంతిపురంలో కూడా మన అందరూ కూడా మీటింగ్ పెట్టుకొని చంద్రశేఖర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా గుడపల్లి మండలంలో వెంకటస్వామి ముని వెంకటప్పని కూడా.